ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. 17/12/2023 నుంచి 23/12/2023 వరకు ఉన్నటువంటి వృషభ రాశి యొక్క వార ఫలాలు ఎలా ఉంటాయి అన్నట్లయితే, మనం వృషభ రాశి వారికి వ్యయంలో గురుడు, లాభంలో రాహు, దశమంలో శని. చంద్రుడు మనం చూసినట్లయితే నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. అష్టమంలో రవి బుధులు ఉన్నారు. మిగిలిన గ్రహాల యొక్క మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా మీరు చేయవలసిన పనులు మీరే స్వయంగా చేసుకోవాలి, ఇతరుల మీద ఆధారపడకూడదు. రెండోది, ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేయాలి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పరిస్థితుల్లో కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో కూడా నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మరి శని ప్రభావం వల్ల అవ్వచ్చు, లేదా రాహు యొక్క ప్రభావం వల్ల చాలా కాలం నుండి నిలిచినటువంటి పనులు తప్పనిసరిగా పూర్తవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మీకు ధనం చేతికి అందుతుంది, వ్యయం కూడా ఆ విధంగానే ఉంటుంది. అయితే వార ప్రారంభంలో ప్రయాణాదులు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి వారాంతం వరకు కూడా చాలా యోగదాయకంగా ఉన్నది. శనివారం నాడు పనుల్లో ఆలస్యము, శ్రమ, స్వల్పమైన చికాకులు ఉంటాయి. మొత్తమే మనం చూసినట్లయితే మంగళవారం నుంచి శుక్రవారం వరకు ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉన్నది. అయితే గ్రహాల్లో గురుడు యొక్క గ్రహం బలం చాలా సామాన్యంగా ఉన్నది కాబట్టి మనం గురుగ్రహ శాంతి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఉద్యోగపరంగా చూసినట్లయితే ఒత్తిళ్ళు ఉంటాయి. రాజకీయ పరంగా పెద్దగా గుర్తింపు ఉండదు. వృత్తుల పరంగా చూసినట్లయితే ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది, సమస్యలు కూడా ఉంటాయి. ఇంకా వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే వ్యాపార పరంగా జనరల్ వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉంది. ఈ వారం షేర్స్ వారికి పెద్దగా అనుకూలంగా లేదు. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంది. అదేవిధంగా IT రంగం వారికి వారాంతం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇంకా మిగిలినటువంటి కార్మికులకి, చేతి వృత్తి పనివారికి కూడా ఈ వారం ఆశాజనకంగా ఉన్నది. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా గురువార నియమం పెట్టుకోండి. గురువారం నాడు శనగల్ని దానం చేయండి, లేదా మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే సంఖ్యల్లో 6 నంబరు, రంగుల్లో తెలుపు రంగు ఈ వారం వాడుతూ శివారాధన కనుక చేసినట్లయితే మీరు అన్నింటా కూడా మీరు అనుకున్నటువంటి విజయాల్ని సాధించగలుగుతారు. తప్పనిసరిగా సోమవారం శివాభిషేకం లాంటిది కూడా తప్పనిసరిగా చేయండి. శివ దర్శనాలు ఎక్కువ చేయండి, తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి.
స్వస్తి. అయితే మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవుతారని కోరుకుంటూ మరిన్ని వీడియోలు తప్పనిసరిగా అందిస్తాం. స్వస్తి.